TOP TELUGU NEWS కి స్వాగతం. అనంతపురం జిల్లా గుత్తి తహసీల్దార్ కార్యాలయంలో మీడియాపై దురుసుగా ప్రవర్తించాడు కొత్తపేట వీఆర్ఓ బాలరాజు. గుత్తి మండల పరిధిలోని కొత్తపేట గ్రామ పంచాయతీ పరిధిలో కొంతమంది రియల్ ఎస్టేటర్లు అనాధికారికంగా అక్రమ లేఅవుట్లు వేస్తూ అక్రమ కట్టడాలు నిర్మిస్తున్నారు. ఈ విషయంపై వీటి వివరాలను తెలుసుకునేందుకు కొత్తపేట వీఆర్ఓ బాలరాజును సంప్రదించగా వీఆర్ఓ నాకేం తెలియదంటూ, వాటి సర్వే నెంబర్ కూడా నాకు తెలియదంటూ వాటిని కప్పిపుచ్చేందుకు మీడియాపై దురుసుగా ప్రవర్తిస్తూ మీడియా మైకులను తోసేశాడు. గ్రామ రెవెన్యూ అధికారి అయ్యుండి సర్వే నెంబర్ తెలియదు అనడం హాస్యాస్పదంగా ఉంది. వివరాలను తెలుసుకునేందుకు వచ్చిన మీడియా వారికి వాటికి సంబంధించిన సరైన సమాధానాలు తెలియపరచకుండా మీడియా వ్యక్తుల పట్ల దురుసుగా ప్రవర్తించిన వీఆర్ఓ సాధారణ ప్రజలు పలు సమస్యలపై తహసీల్దార్ కార్యాలయంకు వస్తే మీడియాపైనే ఇలాంటి దురుసుగా ప్రవర్తించిన వీఆర్ఓ సాధారణ వ్యక్తుల పట్ల ఎలాంటి గౌరవ మర్యాదలు ఇస్తారో అన్నది ప్రశ్నార్థకంగా మారింది. ఇప్పటికైనా ఈ ఘటనపై జిల్లా ఉన్నతాధికారులు స్పందిస్తారా లేదా అన్నది వేచి చూడాలి.
గ్రామ సభకి వెళ్ళినారు, మధ్యాహ్నం వస్తారు సారు.
ఉమ్.
వస్తే అడగండి, ఇస్తారు డేటా. అప్పుడు నేను కూడా సార్ దగ్గరకు వస్తాను.
ఓకే. ఇప్పుడు ఆ కడుతున్నది ఏ సర్వే నెంబర్, అదొక డీటెయిల్స్ చెప్పండి సార్ నాకు.
నా సర్వే నెంబర్ ఏదనేది నాకు ఐడియా లేదు.
ఉమ్.
మేము రెవెన్యూ సదస్సుల కోసం అర్జీల దానికోసం వెళ్ళేటప్పుడు మేము వెళ్ళేటప్పుడు మాకు అది కనిపించింది. కనిపిస్తే వాళ్ళకు కూడా మేము ఇన్ఫార్మ్ చేసాం, మీరు కన్స్ట్రక్షన్ చేయొద్దండి, ఏదైనా ఉన్నా కూడా కన్వర్షన్ చేసిన తర్వాత మీరు కన్స్ట్రక్షన్ చేయాలని కూడా వాళ్ళకి చెప్పినాం.
ఉమ్. ఉమ్.
ఫర్దర్ వాళ్ళకి తహసీల్దార్ సార్కి ఇన్ఫార్మ్ చేసి వాళ్ళకి నోటీసులు కూడా పెడతాం వాళ్ళకి.
ఓకే.
అంతే, రైట్. నా నేను వాయిస్ ఇచ్చేది గీసి ఇచ్చేది అయితే ఏం లేదు, తీసుకోండి. ఎందుకంటే తహసీల్దార్ సార్ ఉండాలి, నేను వాయిస్ ఇవ్వకూడదు.
లోగోలు అంత దొబ్బాల్సిన అవసరం లేదు సార్, నేనే తీసుకుంటా. మీరు లోగోలను అట్లా విసిరి పెట్టడం ఏంది?
అట్లా కాదన్నా, అట్లా కాదన్నా. ఇప్పుడు నేను నేను పెద్ద ఆఫీసర్ కాదు, మీరు నా ముందు తెచ్చి మైకులు పెడితే ఏమనుకుంటారు?
ఆ, నేను లోగోలు తీసుకుంటాను కదా సార్. మీకు కరెక్టే, మీరు లోగోల్ని తీసే, నేను లోగో ఇక్కడ పెట్టినా.
అంతే, రైట్. నా నేను వాయిస్ ఇచ్చేది గీసి ఇచ్చేది అయితే ఏం లేదు, తీసుకోండి. ఎందుకంటే తహసీల్దార్ సార్ ఉండాలి. అంతే, రైట్. నా నేను వాయిస్ ఇచ్చేది గీసి ఇచ్చేది అయితే ఏం లేదు, తీసుకోండి. ఎందుకంటే తహసీల్దార్ సార్ ఉండాలి. అంతే, రైట్. నా నేను వాయిస్ ఇచ్చేది గీసి ఇచ్చేది అయితే ఏం లేదు, తీసుకోండి. ఎందుకంటే తహసీల్దార్ సార్ ఉండాలి. అంతే, రైట్. నా నేను వాయిస్ ఇచ్చేది గీసి ఇచ్చేది అయితే ఏం లేదు, తీసుకోండి. ఎందుకంటే తహసీల్దార్ సార్ ఉండాలి, నేను వాయిస్ ఇవ్వకూడదు.
లోగోలు అంత దొబ్బాల్సిన అవసరం లేదు సార్, నేనే తీసుకుంటా. మీరు లోగోలను అట్లా విసిరి పెట్టడం ఏంది?
అట్లా కాదన్నా, అట్లా కాదన్నా. ఇప్పుడు నేను నేను పెద్ద ఆఫీసర్ కాదు, మీరు నా ముందు తెచ్చి మైకులు పెడితే ఏమనుకుంటారు?
ఆ, నేను లోగోలు తీసుకుంటాను కదా సార్. మీకు కరెక్టే, మీరు లోగోల్ని తీసే, నేను లోగో ఇక్కడ పెట్టినా మీకేమైనా సార్?
ఓకేనా, ఓకే ఓకే.
మీరు.